ఈ టైంలో చెప్పాలంటే ఎలానో ఉంది, కానీ నా భార్య లేచిపోయింది మేడం వేరే వాడితో.
ఇక్కడ ఈ విషయం మీ ఒక్కరికే తెలుసు.
అవును మేడం, పిల్లలకి చెప్పుకోలేకున్నాను మేడం. కనీసం నా కోసం కాకపోయినా నా పిల్లల కోసము నేను రమ్మని 6 నెలలు మేడం లేచిపోయి. ఎన్నిసార్లు బతిమలాడినా కూడా రావట్లేదు మేడం.
అవును మేడం, ఇష్టమే.
కాదా, అంత చిన్న పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయామ్మా నువ్వు? అసలు ఆ తల్లివేనా అంటున్నాను నేను.
ముసలోడికి చంట కడితే వాడు ఏం చేస్తున్నాడు?
ముసలాడని నీకు తెలియదా ముందు చేసుకునేటప్పుడు? ఇప్పుడు నీకు వయసు వచ్చి నీ కోరికలు పుట్టినాయని పోతావు నువ్వు ఎవడ పెడతాడికి? రేపు పొద్దు నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? రేపు పొద్దు నా పిల్లలు తల్లి ఉండాలా లేదా?
ఉం?
నువ్వెక్కడున్నావు రా నువ్వు?
నేను రాను మేడం. నేను ఎందుకు వస్తా?
నువ్వు వేసాలు తెంగకు, నువ్వేం మాట్లాడుతున్నావు నువ్వు?
కోర్టుకేమను, కోర్టుకేమను, కోర్టుకు వస్తాను. కాదు మేడం, ఆయన ఇప్పుడు పిల్లలు కావాలి కాబట్టి రా అంటాడు. మరి తర్వాతకి?
ఇదిగో
అమ్మా, ఇలాంటి భర్త నీకు దొరుకుతాడా చెప్పు? ఏండి వయసు కాకుండా పిల్లల్ని చేసుకుంటే ఇలాగే ఏడుస్తాయి. హాయ్ అండి, నమస్తే. నేను మీ సచివేణి. Welcome to our show. భరించేవాడే భర్త అంటారు, బాధ్యత తీసుకున్నదే భార్య అంటారు. మరి ఆ భార్య ఆ బాధ్యతలు మరిచి వేరే వాడితో వెళ్ళిపోతే ఆ బాధ ఆ భర్తకి ఎలా ఉంటుందో మనం అడిగి తెలుసుకుందాం. నమస్తే అండి,
నమస్తే మేడం,
మీ పేరు
నా పేరు చంద్ర మేడం, వైజాగ్ నుండి వచ్చాను.
ఏంటండి? మీ ప్రాబ్లం?
నాకు 35 ఏళ్ల వయసులో పెళ్ళైంది మేడం. అప్పుడు నా భార్యకి వయసు 20, ఇప్పుడు వచ్చేసి నాకు 42 మేడం. నా భార్యకి 27. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు మేడం, ఇద్దరు ఆడపిల్లలు. పెద్ద పాపకి 5 సంవత్సరాలు, చిన్న పాపకి 3 సంవత్సరాలు మేడం. ఈ టైంలో చెప్పాలంటే ఎలానో ఉంది, కానీ నా భార్య లేచిపోయింది మేడం వేరే వాడితో. కనీసం నా కోసం కాకపోయినా నా పిల్లల కోసము నేను రమ్మని 6 నెలలు మేడం లేచిపోయి. ఎన్నిసార్లు బతిమలాడినా కూడా రావట్లేదు మేడం. చాలా ఇబ్బందిగా ఉంది మేడం. పిల్లలకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను మేడం.
ఎప్పుడు చేశారు మీరు ఫోన్ ఆమెకి?
నేను దాదాపు 6 నెలలు మేడం జరిగి, 6 నెలలకి ఇప్పుడు ఒక 20 సార్లు చేసింటాను మేడం.
అతను ఎక్కడ? అతనా
అతను ఆల్రెడీ వాళ్లకు కాలేజీలో నుంచి అఫేర్ ఉండేదంట మేడం. నాకు తెలియదు, మా ఆవిడ కాలేజీలో ఉన్నప్పటి నుంచి మేడం.
ఎవరి కాలేజ్? మీ ఆవిడ?
నేను నాకు తెలియక 35 ఏళ్ళ వయసులో పెళ్లి చేసుకున్నాను. 12 ఏళ్ల గ్యాప్. ఏం చేయాలో అర్థం కావట్లేదు అసలు.
ఇప్పుడు అతనితో లేచిపోయిందంటే మీకు ఎలా తెలిసింది ఆవిడ వెళ్ళిపోయిందనే విషయం?
లేదు మేడం, ఇంట్లో
ఒకవేళ చుట్టాల బంధువులు ఇంటికి వెళ్ళిందేమో.
6 నెలలు అయింది మేడం. ఫోన్లో వచ్చి డైరెక్ట్ చెప్తుంది తను, నాకు నువ్వు వద్దు, నేను నా పిల్లలు వద్దు, నాకు ఎవరు వద్దు, నేను వెళ్ళిపోతున్నాను చెప్పేసింది మేడం.
ఆమె డైరెక్ట్ గా చెప్పేస్తుందా మీకు?
నాకు నా కోసం కాకపోయినా నా పిల్లల కోసం మేడం, వాళ్ళకి సమాధానం చెప్పుకోలేకపోతున్నాను.
ఇప్పుడు మరి ఈ విషయం మీరు ఆ అమ్మాయి తల్లిదండ్రులకు చెప్పారా? ఉన్నారా మీకు అత్తమామలు ఉన్నారా?
లేరు మేడం.
ఇక్కడ ఈ విషయం మీకు ఒక్కరికే తెలుసు.
అవును మేడం, పిల్లలకి చెప్పుకోలేకున్నాను మేడం.
ఇప్పుడు ఆవిడ ఫోన్ చేస్తే కలుస్తుందా మీకు?
లిఫ్ట్ చేస్తుంది మేడం.
లిఫ్ట్ చేస్తుందా?
దయచేసి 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 మీరు న్యాయం చేయండి మేడం కొద్దిగా.
ఆమెకు ఒకసారి ఫోన్ చేయండి. మీరు ఆమెకు ఒకసారి ఫోన్ కలపండి.
ఇప్పుడు కలుపుతాను మేడం.
ఏ మీ భార్య పేరు ఏంటన్నారు?
లావణ్య మేడం.
లావణ్య.
ఇక్కడ మేడం స్పీకర్ పెట్టాను.
హలో,
లావణ్య గారు,
చెప్పండి, ఎవరండి?
మీ భర్త గారు ఇచ్చారు ఫోను. ఏంటి మీరు వెళ్ళిపోయారంట వేరే వాళ్ళతోని?
అవును మేడం.
కాదమ్మా, నీకు పిల్లలు ఉన్నారు కదా, మరి భర్త ఉండగా పిల్లలు ఉండగా నువ్వు అట్లా వెళ్ళిపోవడం ఏంటి?
అవును. మరి అవును, వెళ్ళిపోయినాను మేడం.
అదే అమ్మా, ఎందుకు వెళ్ళిపోయావు అంటున్నాను.
మరి ఆయన ఏం చేయని దానికి ఎట్లుండాలి?
ఏం చేయకపోవడం ఏంటి?
మరి అంతే కదా, మరి ఏం చేస్తున్నాడని, ఏం పెడుతున్నాడని, ఏం పోషిస్తున్నాడని.
ఏం చేయకపోతే పిల్లలు ఎలా పుడతారు మేడం? ఏం చేయకపోతే పిల్లలు ఎలా పుడతారు?
మరి అదేనమ్మా, ఇప్పుడు ఆయన ఏం చేయలేదు, ఆయన నుంచి నువ్వు ఏం కోరుకుంటున్నావు? అసలు ఏం లేదని నువ్వు వెళ్ళిపోయావు.
ఇప్పుడు వయసులో ఉన్నప్పుడు ఏముంటది మేడం ఆడోళ్ళకి? ఆడోళ్ళకి కోరికలు ఉంటాయి కదా.
కాదమ్మా, నువ్వు నీకేమైనా తెలుస్తుందమ్మా? నీకు ఇప్పుడు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలతో ఉన్నదానివి, నువ్వేం మాట్లాడుతున్నావు, నీకేం తెలుస్తుందా?
మరి అవును, పిల్లలుంటే మరి వయసు ఉన్నప్పుడు ఉండదా మేడం? ఏదైనా ఉంటది. పిల్లలతో ఉంటే మరి నాకేముంటది లైఫ్?
ఏంటి లైఫ్ ఏంటమ్మా? పిల్లల భవిష్యత్తు ఏం చేద్దాం అనుకుంటున్నా, భర్తను ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఏంటి నీకు అంత ఇదైపోయావా నువ్వు?
ఆయన బతుకుతా అన్నారు కదా
లావణ్య ప్లీజ్ లావణ్య, పిల్లల కోసమన్నా రావమ్మా.
ఆ
పిల్లలు ఆయన బతుకుతా అన్నారు కదా.
కాదమ్మా, నువ్వు అసలు ఆడదానివేనని అడుగుతున్నాను నేను. ఆ నీ సంసారాన్ని ఎందుకు, నువ్వు ఈ సంసారాన్ని ఎందుకు నాశనం చేసుకుంటున్నావు?
ఆడదాన్ని కాబట్టి పోయినా.
ఎందుకు పిల్లల్ని అనాథం చేస్తున్నావు?
లావణ్య పిల్లలనన్నా తీసుకెళ్ళు, లావణ్య పిల్లలనన్నా తీసుకెళ్ళు.
నేనేం ఆగం చేయలే.
ఆ ఎక్కడున్నాను?
ఆయన పిల్లల్ని ఆయనకు అప్పచెప్పింది మేడం. ఇంకో పెళ్లి చేసుకుంటా అన్నాడు. వేరే అతన్ని ప్రేమించాను. ఒక అబ్బాయి నన్ను పెళ్లి చేసుకుంటా అన్నాడు.
ఏంటమ్మా నువ్వు ఏం మాట్లాడుతున్నామ్మా?
చూడండి మేడం,
నువ్వు పెళ్లిగాని అమ్మాయివా? నిన్ను వేరే వాడు చేసుకుంటే వీళ్ళ జీవితం ఏం కావాలి? నువ్వు చేసిన పని ఏంటి? అసలు నువ్వు ఆడదానివేనా? నీకేమన్నా అసలు నీకేమన్నా ఉందా అర్థం అసలనే?
నువ్వేం మాట్లాడుతున్నావు?
అవును మేడం, ఇష్టమే.
కాదా, అంత చిన్న పిల్లల్ని వదిలేసి ఎలా వెళ్ళిపోయామ్మా నువ్వు? అసలు ఆ తల్లివేనా అంటున్నాను నేను.
ఆయన పిల్లలు ఆయన చూసుకుంటా అన్నాడు కదా.
నీకంత కొవ్వెక్కిపోయి ఉన్నప్పుడు నువ్వు పిల్లల్ని కనకూడదు, పిల్లల్ని వదలకూడదు. హలో, నువ్వు ఎక్కడున్నావు నువ్వు?
చెప్పండి మేడం. నేనా వేరే దగ్గర ఉన్నా.
కాదు, వేరే దగ్గర కాదమ్మా, నీ జీవితం ఎందుకు నువ్వు నాశనం చేసుకుంటున్నా? ఇప్పుడు నేను చేసుకున్న అతను పెళ్ళయిందా?
కాలేదు.
మరి పెళ్ళైనప్పుడు అతని జీవితం ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు? నీ జీవితం నాశనం చేసుకున్నావు, ఇక్కడ పిల్లలు నీ భర్త జీవితం నాశనం చేస్తున్నావు.
నన్ను చేసుకుంటా అంటున్నాడు మేడం, ఎందుకు నాశనం చేసినట్టు?
కదా, వాడి జీవితాన్ని ఎందుకు నాశనం చేస్తున్నావు నువ్వు అంటున్నాను.
నేను ఎవరి జీవితాన్ని నాశనం చేయట్లేదు, నా జీవితమే నాశనం అయిపోయింది ఇప్పుడు దాకా.
ఏం నీ జీవితం నువ్వు చేతులారా చేసుకున్నావు, నీ జీవితం ఎక్కడ నాశనం అయింది? నీ చేతులారా నువ్వు చేసుకుని నువ్వు కొవ్వెక్కిపోయావు. నువ్వు
ముసలోడికి చంట కట్టేవాడు ఏం చేస్తున్నాడు?
ముసలాడని నీకు తెలియదా ముందు చేసుకునేటప్పుడు?
నాకేం తెలుసు, తెలిసి తెలియని వయసులో పెళ్లి చేస్తే మరి ఇలానే ఉంటాయి.
తెలిసి వెళ్తే వయసు అయితే అమ్మా, ఇద్దరు పిల్లలకి అన్నావు కదా, మరి ఆ పిల్లల భవిష్యత్తు ఏంటి?
ఇద్దరు పిల్లలు అంటే చిన్న ఏజ్, 8 సంవత్సరాలు ఎక్కడ, 32 సంవత్సరాలు ఎక్కడ?
ఆ పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? ఇప్పుడు నీకు వయసు వచ్చి నీ పోరులు పుట్టినాయని పోతావు నువ్వు ఎవడ పెడతాడికి? వెనకాల ఆలోచించుకోవద్దమ్మా, రేపు పొద్దు నీ బిడ్డల భవిష్యత్తు ఏంటి? రేపు పొద్దున పిల్లలు తల్లి ఉండాలా లేదా?
ఆయన చూసుకుంటా అన్నాడు కదా ఆయన పిల్లల్ని.
ఏంటి ఆయన చూసుకుంటాడమ్మా? నువ్వు అలా పోయేదాని అయితే వాళ్ళకి డ్రైవర్ ఇచ్చేస్తే వాళ్ళకి ఏదో చేసేప్పుడు నువ్వు సెటిల్మెంట్ చేసుకోవాలి. అలా నీకు ఇష్టం వచ్చినప్పుడు ఎలా పోతావు నువ్వు?
ఇస్తాను మేడం, తీసుకోమను.
అంత కొవ్వెక్కిపోయి ఉన్నారు వెళ్ళిపోవడానికి. అలాంటప్పుడు ఎందుకంటే ఇలా పనిచాడు? ఇంకా నేను చెప్పాలంటే నీ భర్త దేవుళ్ళు అంటాడు, నువ్వు ఇంకా మళ్ళీ రమ్మని అడుగుతున్నాడు. ఇలాంటి దొరుకుతాడా నీకు?
నాకు అవసరం లేదు.
ఏంటి అవసరం లేదమ్మా, నీకు దేవుళ్ళు అంటే భర్త, బంగారు అంటే బిడ్డలు ఉండగా నీకు ఎందుకు పోయే కాలం అంటున్నాను.